ఈసారి ఆ చిన్న సినిమా అయినా రేట్లు తీసుకొచ్చానని, నాలుగు సినిమాలు ఉండడం, పండగ వీకెండ్ థియేటర్లు సరిగ్గా దొరికితే లేదు అని డిస్ట్రిబ్యూటర్ల వెల్ఫేర్ కోసం ఆ రేట్లు తేవాల్సి వచ్చింది, కొంచెం అతి జాగ్రత్త పడి. సో అందరు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వీకెండ్ బాగా ఆడటం వలన, అంతా బాగుండటం వలన ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఇంకా నార్మల్ రేట్స్లోనే ఉంటుంది సినిమా. ఇవాళ నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇవాళ అయిపోతున్నాయి, వాళ్ళందరూ కంఫర్టబుల్గా ఫ్యామిలీస్తో పాటు సినిమా వచ్చి చూడటానికి ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఆ విషయం చెప్పి ఇట్లా హ్యాపీగా నాలుగైదు రోజుల్లోనే నేను ఇచ్చిన రేట్లకి కంఫర్టబుల్గా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ బయటపడ్డారు అని చెప్దామని ప్రెస్ మీట్ పెట్టానండి. మీకు ఇంకేమైనా ఉంటే మీరు చెప్పచ్చు.
మీడియా ఎందుకు హ్యాపీ సార్? మేము హ్యాపీగానే ఉన్నాం. సినిమా హిట్ అయిందని మేము నమ్ముతూనే ఉన్నాం.
చాలామంది లేరులే, రెండు మూడు ట్వీట్లు కూడా వేశారు చాలామంది, కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని. సీక్వెల్ కరెక్ట్ ఇది, కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప టూ బాహుబలి టూ కేజీఎఫ్ టూ కాదు కదా, ఎలా ఉన్నా చూసేయడానికి. ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి, మళ్ళీ దాని కాంట్రవర్సీ చేయకండి. ఎలా ఉన్నా చూసారు కదా ఆ సినిమాలు. ఆ బాహుబలి టూ కూడా చెప్పాను కదా, అదే అయ్యని తెలీదు భారతీయుడు, అదే కొంతమందికి తెలియదు అవన్నీ, కానీ తెలిసే వాళ్ళకి చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దోళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను మీకు.
భారతీయ టూ అంట.
పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగాలేదు అనడానికి కూడా సినిమా చూడటానికి వాళ్ళు ఏమన్నా పెద్ద హీరోలా? పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్నా చూసేయడానికి పెద్ద హీరోలా? నిన్న మన ఇండియన్ టూ ఉన్నాడు కదా, మన మీడియాలో ఇండియన్ టూ మీ అందరికీ తెలుసు కదా, ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ టూ అని. ఆయన రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్గా అడ్వాంటేజ్ వస్తుంది, అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు. ఆయనకి మర్చిపోయినట్టున్నారు, ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో. కోర్టు బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడలా. అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమాల గురించి కూడా చూసింది మ్యాడ్, అది కూడా ఆయన తెలుసుకోవాలి. ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది, కోరియోగ్రఫీ బాగానే ఉంది కానీ ఇంకా బాగుంటే బాగుండు అన్నారు. ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి, ఆ దబిడి దిబిడి అదిదా సార్లా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో, అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు. ఇంత కూడా చాలామంది రాశారు, కంటెంట్ లేదు, సీక్వెల్ అడ్వాంటేజ్ ఉంది అంతే, సెకండ్ హాఫ్ పండలేదు, సునీల్ గారు పండలేదు, ఇది అది అని. నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసే ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని. ఏదన్నా పెద్ద హీరో లేడు, హై మూమెంట్స్ ఉండవు, హీరోయిక్ మూమెంట్స్ ఉండవు, అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో. మరి ఎందుకంటారు జనం? జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి? పోనీ మీకే ఎక్కువ తెలుసా? రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా, ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది, మన జాబ్ మనది. కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు, సినిమా కలెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా. అది కరెక్ట్ కాదు కదా. ఇది సినిమా ఇండస్ట్రీ, మీరు నేను కోఎగ్జిస్ట్ అవ్వాలి. నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది, నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి, మేము ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది. అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి.
మీ రివ్యూలు మేమే కాదన్న, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయలే. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని. ఆ ఆ జడ్జ్మెంట్లు చేసి సినిమాల గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి. సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రావాల్సి వస్తుంది అందరూ. అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి.
వంశీ, ఇక్కడ ఒక విషయము.
సార్ అది కాదు సార్,
ఆ, వంశీ,
ఏమండి అది
రివ్యూలు రాసే వాళ్ళని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు సార్?
ఆగాగు ఆగాగు, అదే అడుగుతున్నాను.
అదే ఆ, అదేనండి మీరు ఎంకరేజ్ చేస్తున్నది.
అదే మా తప్పు చెప్తున్నాను కదా, మా అదే మాకు మా మేము చేస్తున్న తప్పు అదే ఇప్పుడు దాకా.
మీరు మెయిన్
అంటే
ఇప్పుడు
మీడియాని కా మీరు మెయిన్ మీడియాని కాదని సోషల్ మీడియా వెబ్సైట్లు, యూట్యూబ్లను ఎంకరేజ్ చేయడం బిగిన్ చేసినప్పటి నుంచే ఈ పరిస్థితి జరుగుతుంది అనేది మీరు నోటీస్ చేశారా ఇప్పటికైనా?
మీకుండే ఒపీనియన్ మిగతా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లకు ఉన్నా కూడా బాగుంటుందండి. జరుగుతుంది.
చేసాం చేసాం
దాని గురించి ఏమన్నా యాక్షన్
యాక్చువల్లీ మీరే డబ్బులు
కాదు సార్, మీరే
తీసుకుంటారా?
ఇచ్చి మీరే తిట్టించుకునే పరిస్థితిలో ఉన్నారంటారు.
మీరే తిడుతున్నారు, మళ్ళీ మీరే ఇంటర్వ్యూలు ఇస్తారు వాళ్ళకి. ఇప్పుడు ఇంటర్వ్యూలు ఎవరు ఎవరు ఇస్తున్నారు ఎవరికి? మీరే తిడుతున్నారు.
ఏమండి అంటే మీకుండి ఇప్పుడు అవగాహన చెప్పారు కదా, మా మేము ఉండబట్టే మీ యూట్యూబ్ ఛానల్ అది రన్ అవుతుంది.
అవును. ఇప్పుడు ఇప్పుడు మేము ఇప్పుడు ఒక హీరో, ఒక డైరెక్టర్, ఒక హీరోయిన్, ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఛానల్స్ రన్ చేయండి
ఆహా, కాదండి, అది అవగాహన అందరికీ ఉండాలి కదా. మీరు మీరు చెప్పింది కరెక్టే, కరెక్టేనండి మీరు చెప్పింది. కానీ నేను అనేది ఏంటంటే మిగతా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎందుకు అంత అవగాహన, మీలాగా అవగాహన లేదు అని అంటున్నాను నేను.
కరెక్టే సార్, మీరు కంటెంట్ ఇవ్వకండి.
తప్పక.
అలాగే సార్, ఇప్పుడు ఏదైతే
పిఆర్ఓలు పిఆర్ఓలు ప్రెషర్లో ఉండి, లేకపోతే ఆర్టిస్టుల ప్రెషర్లో ఉండి, లేకపోతే డైరెక్టర్ల ప్రెషర్లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ. లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర కావాలి చేయి చాపాలని అవసరం ఎవరికి లేదు కదా. డబ్బులు పెట్టి సినిమా తీసేది ప్రొడ్యూసర్, ప్రొడ్యూసర్ ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు కదా, తప్పక.
మరి మీరు మరి మీరు రూల్ చేయాలా, వాళ్ళు మిమ్మల్ని రూల్ చేయాలా?
ఆబ్వియస్లీ ఇప్పుడు నేను అదే అంటున్నాను, ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదండి నేను చెప్తుంది, కో ఎగ్జిస్ట్ అవ్వాలి కదా. మీరు రివ్యూలు రాయడం మీ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేను సినిమా స్టార్ట్ సినిమా రిలీజ్కి ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను. లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు, ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూవర్కి నచ్చుతుందని నేనేం అనుకోలే. అన్న అది సో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయలే. కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా, అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఇయటం ఎంతవరకు కరెక్ట్? పోనీ
సార్ అంటే కంటెంట్ లేకుండా
ఏదో ఏదో పనికి మాల వెబ్సైట్ కోసం ఎందుకు సార్ ఇంత డిస్కషన్?
పనికి వెబ్సైట్ గురించి కాదు ఫా
టైం వేస్ట్, మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. అది వేరే మీరు మీరు చెప్పాల్సింది చెప్పండి.
ఆహా నేను ఆ వెబ్సైట్ గురించి డిస్కస్ ఆ వెబ్సైట్ గురించి డిస్కస్ చేయడానికి గురించి అనంత అంటున్నాను.
ఇక వెబ్సైట్ గురించి మాకెందుకు? మే- మేమేం వేసేది కాదు అది.
ఆహా ఆహా ఇప్పుడు అంత కుళ్ళుపోతుతనం ఉడికిపోతనం ఎందుకు? ఇప్పుడు నీ నీవు నువ్వు నీ జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి? నీ రివ్యూస్ జనం ఏం సినిమా చూడరు కదా, నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం.
సార్ మీరే మీదకెత్తుతున్నారు, మీరే మళ్ళీ తిడతా ఉన్నారు.
అది చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది, మీకు గుర్తుందో లేదా బన్నీ గారి సినిమాలో దరిద్రులు తెలిసినా పక్కన పెట్టుకోవాలి, హారర్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా, అలానే తప్పదు అందరికి, తప్పట్లేదు ఏం చేస్తాము. కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి.
కాదు సార్,
మీకు అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మానిపారేయండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను. మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
సార్ ఎవరు చేస్తే
వంశీ గారు, అదే విమర్శలు
కంటెంట్
అందరిని అనడం ఏంటి సార్ మీరు?
మీరే వాళ్ళని బ్యాన్ చేయొచ్చు కదా.
అది నా ఒక్క డెసిషన్ కాదు కదా, ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను చెప్పా.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎఫెక్ట్ అవ్వదని, బట్ ఎందుకు మరి ఇప్పుడు కలెక్షన్స్ గట్టా బాగానే వస్తాయి కదా, ఎందుకు?
నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నా అంతే.
ఇది బాగుంది.
మన మీద బతుకుతున్నారా, మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? ఏంటి ఆ సాడిజము?
సార్, కొందరు చేసిన దానికి అందరినీ బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు సార్. అందరినీ
అందరినీ అనట్లా.
కాదు సార్.
ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అనవసరంగా పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది, అది కూడా నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పట్లేదు.
సార్, మీరు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఆయన ముందే చెప్పారా సార్? ఇది ఆయన గురించి
చెప్పా చెప్పా
అదే ఆయన ట్వీట్ కూడా
వంశీ గారు, టాక్ ఉంది కావాలనే కొంతమంది కొంతమంది పిఆర్ సినిమాలకి సపోర్ట్ ఇచ్చి కొంతమంది పిఆర్ సపోర్ట్ కి సపోర్ట్ ఇవ్వట్లేదు అని కూడా వినిపిస్తుంది.
ఆబ్వియస్.
అదే
అది మీకు తెలియాలి, మీరే చేస్తున్నారు లేదా? కొంతమంది పిఆర్లకే సపోర్ట్ చేస్తున్నారా, కొంతమందికి చేయట్లేదా?
మీకు మీడియా సపోర్ట్ ఉందా లేదా సార్? మ్యాడ్ మ్యాక్స్ ఓవరాల్ గా కొన్ని Media media మీకు ఎంతవరకు
Social media. మీడియా మీన్స్ శాటిలైట్ కాదు.
ఆ, మీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది. సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు. కానీ ఇప్పుడు నేను చెప్ నేను తీసిన సినిమా రివ్యూవర్కి నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను, ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా, దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా బంకలు ఎత్తుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా
ప్రూవ్ చేయ ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి, ఓపెన్ ఛాలెంజ్, ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి.
యూఎస్ఏ కరెక్టే కదా, వన్ మిలియన్.
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా డిస్ట్రిబ్యూటర్, నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా. రండి చూపిస్తే, ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను చూపిస్తాను, నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి. ఏమన్నా హీరోల సినిమాలా అండి లైన్గా కల హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూస్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూస్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత నాలుగు రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా. అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలి కూడా టూ టూ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ అని
సినిమా పేర్లు రివ్యూలు, మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది. దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
ఈ సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్ రివ్యూ, దేంట్లో బాగా ఇవ్వలేదు?
ఇవ్వాల. ఇవ్వాల ఇవ్వాల
మీరు కంటెంట్ నమ్ముకున్నప్పుడు ఇట్లాంటి వెబ్సైట్లను అది నమ్ముకున్న
నమ్ముతాను అనట్లేదు. నే- నేను మీకు చెప్తున్నా, నేను ఇప్పుడు రివ్యూ ఏదో ఎఫెక్ట్ చేసిందని కూడా అనట్లా. రివ్యూ ఎఫెక్ట్ చేసి నాకు జీవి గారు చెప్పినట్టు వన్ మిలియన్ చేయదు, నేను అదే అనట్లా. మీరు
కానీ మీరు ఇదే ఫైర్ నెక్స్ట్ సినిమా బిఫోర్ release ఉండాలి, అయిపోయిన తర్వాత.
మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని నేను మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి. అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున.
ఇదే ఫైర్ ఉంటే చాలు.
అదే ఏం చేయమంటారు దీంతో? నన్ను చెప్ప, అది చేయకపోతే అప్పుడు అడగండి.
అది కాదు, మీ-
నైన్ మిలియన్
అది కాదు, నా- Naga Vamsi గారు, ఏ సినిమా అయినా సినిమా బాగుంటే ఆడుద్ది, బాగాలేకపోతే ఆడదు.
అంతే, ఆబ్వియస్.
ఆడియన్స్ చూస్తే ఆడిద్ది, లేదంటే ఆడదు. సో మీరు ఇప్పుడైతే ఏ స్టాండర్డ్ సెట్ చేశారో నెక్స్ట్
సార్, నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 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 పదిహేను మంది వందలు, ఒక వంద మందో, రెండు వందల మందో, ఒక వెయ్యి మందో, పదిహేను వేల మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసిన ఆశ్చర్యం లేదండి. రివ్యూని దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే.
దీని మీద మీరు ఛాంబర్ కానీ మీ ప్రొడ్యూసర్ గిల్డ్ నుంచి ఏమన్నా మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా?
ఏమని దేనికి యాక్షన్ తీసుకోవాలి?
అసోసియేషన్ ఉంది కదా.
హా, ఇప్పుడు మీరు మీరు జాబ్, మీరు ఒక మీడియా, మీరు ఒక ఎంటర్టైన్మెంట్ జర్నలిస్ట్, మీ జాబ్ ఏంటి? రివ్యూ రాయటం. మీరు రాశారు, మేము కాదనట్లా, అయిపోయింది కదా. దాని తర్వాత సినిమాని ఎందుకు ప్రమోట్ చేయట్లా?
సార్, ఇది ఫ్యాక్ట్ చెప్పేస్తున్నాను. పిఆర్ పిఆర్ మధ్య
కాదు, మొన్న మొన్న ఇదే
ఆయన ఈ సినిమా పిఆర్ కాకపోతే ఈ సినిమాకి రాస్తారు.
మొన్న ఇదే మీడియా అందరినీ చాంబర్లో మీటింగ్ పెట్టాము, ఇలాంటి ఇన్సిడెంట్లు ఫేస్ చేస్తున్నారని.
సార్, నైంటీ పర్సెంట్ వాళ్ళే.
ప్రొడ్యూసర్స్ గా మీరు ఎందుకు చాంబర్లో డిస్కస్ చేయరు ఇలాంటి టాపిక్స్?
చెప్పాను కదా, ఏ ఒక సినిమా రిలీజ్కి వచ్చేప్పటికి ఏ ప్రొడ్యూసర్ వీక్నెస్ ఎలా ఉంటుంది, ఏ డైరెక్టర్ వీక్నెస్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ రోజున ఎవరు బెండ్ అయిపోతారో చెప్పలేము. ఆ బెండ్ అయిన రోజున మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేను యూనివర్సల్గా ఏం మాట్లాడట్లా. మీకు ని- I mean, నన్ను బ్యాన్ చేయండి పోనీ మీ- మీ వెబ్సైట్లో నా సినిమా బ్యాన్ చేయండి, నా సినిమా గురించి రివ్యూ రాయకండి, నా సినిమా నెగిటివ్ రాయకండి, పాజిటివ్ రాయకండి. మీకు మేము అవసరం లేదు, మీరు ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతారు అంటున్నారు కదా. సినిమాలతో ప్రొడ్యూసర్లతో సినిమా ఆడటం, సినిమా బాగుండటం మీకు అవసరం లేనప్పుడు అలా చేయండి పోనీ.
మీరే చేయొచ్చుగా లీగల్గా అలాంటి వెబ్సైట్ల మీద.
అదే చెప్తున్నాను కదా.
కేరళలో జరిగింది, అదే ఇంకా కొన్ని చోట్ల జరిగింది కదా.
అదే లక్ష్మీనారాయణ, నేను మీకు చెప్పేది అదే. రివ్యూ రాయటం నేను తప్పు అనట్లా. రివ్యూ రాయటం అతని పర్సనల్ ఒపీనియన్, అతను రాయొచ్చు. అతను నచ్చుంటే అతను నచ్చిందని రాస్తాడు, నచ్చింది తర్వాత జరిగిందా నీకు అదే అన్నా.
తర్వాత జరిగిన
అది ఇంకా బేసిక్ ఎథిక్స్ కదా. సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అది బేసిక్ ఎథిక్స్గా మెయింటైన్ చేయాలి కదా.
ఎథిక్స్ మెయింటైన్ చేయని విషయంలో మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ సినిమా కూడా ఇదే అవుతే ఏం చేస్తారు?
ఆహా, అదే చెప్తున్నాను కదా. నెక్స్ట్ సినిమాకి ఏం చేయాలంటే వాళ్ళని మేము దూరం పెడతాం. ఆబ్వియస్లీ వాళ్ళు మమ్మల్ని దూరం పెడితే హ్యాపీ, గొడవే లేదు కదా.
ఫోర్ డేస్లో ఎంత ఓవరాల్గా?
Around seventy crores gross.
Expecting hundred crores.
Hopefully.
Sir, biggest success అనుకోవచ్చు కదా సార్, ఎందుకు ఇప్పుడున్న క్యాన్వాస్?
ఈ సంవత్సరంలో సంక్రాంతికి వస్తున్నాం ఎలా మూడు నాలుగు రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిందో అలానే మ్యాడ్ కూడా నాలుగు రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఒక రెండు ఏరియాలు మాత్రం నైంటీ పర్సెంట్లో ఉంది.
ఏదైతే ఇప్పుడు పాజిటివ్.
సాంగ్ అనేది థియేటర్స్ సెలబ్రేషన్స్.
అది నేను మా ఇండియన్ టూ కామెడీ చేసుకుంటాంలే, అది ఇష్యూ కాదు. ఇండియన్ టూ ఇండియన్ టూ ఎలా అంటే మోర్ ఆన్ ఫన్ సైడ్.
ఇవన్నీ కాంప్లికేటింగ్.
ఇప్పుడు ఇండియన్ టూ కొన్ని కొన్ని చెప్పే ఎలా ఉంటాయి అంటే అది కొంచెం ఆ ఎటకారం చేసి స్పేస్లో చెప్పారు. ఆయన బాగుంది బాగాలేదని నేను చెప్పలా, అలా మధ్య మధ్యలో చెప్పారు. నేను జస్ట్ ఫన్ టోన్లో చెప్తున్నా. ఆయన కొంచెం మీ అందరికీ తెలుసు కదా, ఎక్కువ ఆ చిలిపి మనిషి కదా, అందుకని ఆ స్వాతిరెడ్డి పాట డ్యాన్స్ గురించి చెప్పేటప్పుడు నేను కూడా ఆయనకి అదిదా సార్ లాగా ఇలా ఎలాస్టిక్ లాగుంటే బాగుండు అనుకున్నారేమో లే, అందుకని డిసప్పాయింట్ అయి ఉంటారు అన్నది తప్పితే అది ఫన్ టోన్లో చెప్తున్నాను నేను, అది కాదు. మిగతా ఈ సి మేము మీ ప్రతి దాన్ని రెస్పెక్ట్ చేస్తున్నప్పుడు సినిమా బాగున్నప్పుడు దాన్ని సపోర్ట్ చేయాలి కదా. సినిమా బాగాడకపోయినా బాగట్లేదని చెప్పట్లేదు కదా ఎవరు, పోనీ దాన్ని ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని అడిగాను అంతే. నేను నా సైడ్ అయిపోయింది, మీరు ఏమైనా అడగాలంటే చెప్పండి
అది కాదు, ఇది చిన్న హీరోలు, మీరే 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 ఇందులో స్టార్.
సార్. అదేం లేదు సార్, సార్ ఎంటర్టైన్మెంటే స్టార్.
నేను చెప్పేది ఏంటండి మొత్తం నేను చెప్పేది ఏంటండి, ఇందులో ఉన్న కాస్ట్ అండ్ క్రూ మొత్తంలో మీరే స్టార్ కాబట్టి మీ రిస్క్ తీసుకొని ఇలా మాట్లాడగలుగుతున్నారు. రేపు విజయ్ విజయ్ దేవరకొండ రివ్యూ సినిమాకి ఇదే రివ్యూస్ వస్తే మీరు అట్లా మాట్లాడరు, ఎందుకంటే హీరో గురించి ఆలోచిస్తారు కాబట్టి.
అది నేను ఇందాక చెప్పింది ఏంటంటే తప్పక కొన్ని కొన్ని చేయాల్సి వస్తుందని అంతే
దీంట్లో మీరు మీరే నష్టపోతారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
సార్. ఇప్పుడు మీడియాలో వెబ్ మీడియాని స్టార్ట్ చేసింది మీరు, మీరే అన్నిటికంటే సీనియర్. మీరు చెప్పండి ఎంతవరకు ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి కలెక్షన్ని?
ఏం ఎఫెక్ట్ చేయవు.
మరి అది అందుకే అదే ఇప్పుడు ఇప్పుడు న్యూ జన్ సినిమా ఎలా ఉందంటే ప్రతిదానికి అంత కాంప్రమైజ్ అయిపోయి చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మార్కెట్ అలా లేదు, ఏది అలా లేదు. కాబట్టి అందరూ అది తెలుసుకుంటే బెటర్. సినిమాలు తీస్తాం బ్లడ్ బాత్లా ఉంది, ఏమి జోక్గా లేదు సినిమాలు తీయడం ఏమి. సో ఒక సినిమా తీసి దాన్ని ప్రమోట్ చేసి రిలీజ్ చేసి జనాన్ని థియేటర్ తీసుకొచ్చి లేకపోతే ఓటీటీ అమ్మి లేకపోతే శాటిలైట్ అమ్మడం అంత ఈజీగా ఏం లేదు ఇవాళ.
సార్ వంశీ సార్,
దాంట్లో మాకు ఇవన్నీ కూడా ఎందుకంటే నా సపోర్ట్ చేయకుండా
సార్ వంశీ గారు, ఇప్పుడు ఇప్పుడు జరిగిన పరిణామాలు బట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియాకు మీకు ఎంత ప్రాధాన్యత ఉండబోతుంది? మీరు మీరు ఇస్తారా అసలు స్పేస్ ప్రాధాన్యత? సోషల్ మీడియానే ఎంకరేజ్ చేస్తారా, వెబ్సైట్లనే ఎంకరేజ్ చేస్తున్నారు? అంటే ఓవర్సీస్ మార్కెట్ దృష్టిలో పెట్టుకొని మీరు వెబ్సైట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం,
ఓవర్సీస్ మార్కెట్ కూడా ఓవర్సీస్ మార్కెట్ దృష్టిలో పెట్టుకుని ఎవరు ఏం బిహేవ్ చేయట్లేదు.
శాటిలైట్ని చాలా చిన్న చూపు చూడడం జరుగుతుంది చాలా మంది ప్రొడ్యూసర్స్. సో వెబ్సైట్లో కొంతమంది ట్విట్టర్లో ప్రమోట్ చేయడం అనేది,
ఓవర్సీస్ కూడా ఇప్పుడు మాస్ మార్కెట్.
ప్రొడ్యూసర్స్ కాదు, పిఆర్ఓస్.
సార్ ఇప్పుడు నిజం నిజంగా అలా కాదు సార్, ఒకటి చెప్పండి, నిజంగానే వెబ్సైట్లలో యూట్యూబ్లలో మీరు ఇంటర్వ్యూలు ఇస్తే అమెరికాలో టికెట్లు తెగుతున్నాయి మీకు?
పిఆర్ఓస్ దృష్టిలో పెట్టుకుని వస్తే
అదే అలా ఏమి దేనికి తెగవండి.
మరి అలాంటప్పుడు ఎందుకు సార్?
మరి ఎందుకండి మరి అలా?
ఇప్పుడు ఆ లెక్కన రో ఇప్పుడు ఆ లెక్క నెలకి పదిహేను సినిమాలు రిలీజ్ అయితే వారానికి రెండు వేసుకోండి, నెలకి పది సినిమాలు రిలీజ్ అయితే ఎన్ని సినిమాలకు ఓపెనింగ్ వస్తుంది?
వాళ్ళు చెప్పేది మీరు చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తే మీకు అమెరికాలో టికెట్లు తెగుతాయని.
కాదండి, ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్, ఇంటర్వ్యూ ఎవరికి ఇవ్వాలి అనేది పిఆర్ డిసైడ్ చేస్తాడా, ప్రొడ్యూసర్ డిసైడ్ చేస్తాడా?
మ్యాక్సిమం పిఆర్ఓ డిసైడ్ చేస్తున్నారు.
ఏందంతా గుడ్డిగా నమ్ముతున్నారు ఎందుకు పిఆర్ఓలను మీరు?
పిఆర్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఇంటర్వ్యూలు పిలుచుకుంటారా?
ఇప్పుడు సినిమా అనేది ఒక్కొక్కటి ఒక పది మంది పది పది మంది కలిసి చేస్తే సినిమా, ఒకళ్ళే చేసేస్తే సినిమా కాదు కదా.
నిజమే
ఇప్పుడు మీడియా దగ్గరికి, I mean promotion దగ్గరికి వచ్చేటప్పటికి నాకు కొన్ని ఐడియాస్ ఉండొచ్చు, నా నా వెబ్ మీడియా
ఇప్పుడు మీరే చెప్తున్నారు అమెరికాలో ప్రయోజనం లేదు మీకు.
ఎక్కడా ప్రయోజనం లేదు
మరి అట్లాంటప్పుడు అంత గుడ్డిగా ఎందుకు నమ్ముతున్నారు పిఆర్ఓలను అంటున్నారు?
సార్. నేను ఇప్పటికీ అదే గుడ్డిగా చెప్తాను, ఒక ప్రోమో నచ్చాలి, ఒక పాట నచ్చాలి, ట్రైలర్ నచ్చాలి, అప్పుడే టికెట్ తెగుతుంది.
రైట్.
ఇంకేం చేసినా టికెట్ తగ్గదు. మిగతా అన్నీ నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పా, పలానా డేట్కి మా సినిమా వస్తుంది అని చెప్పడానికి చేసే సోర్స్ ఆఫ్ మీడియానే ఇంటర్వ్యూస్ కానీ యాడ్స్ కానీ అన్నీ. దానికి పిఆర్ఓలు వీళ్ళకి చేయమంటే వాళ్ళకి చేస్తున్నాం అంతే. ఏదైనా కంటెంట్ నచ్చకుండా మీరు ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినంత మాత్రం ఓపెనింగ్ తేలేము. కంటెంట్ నచ్చితే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా ఓపెనింగ్ వస్తుంది. మరి
కంటెంట్ ప్రధానం.
నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకు ఎవరి మీద పగలేదు, గొడవ పెట్టుకోవాలని నేనేం రాలేదు. మీరు మా జాబ్ మేము సినిమా తీయటం, మీ జాబ్ మీరు రివ్యూలు రాయటం, అది మీరు చేశారు. మేము దానికి ఎవరం ఏమి కామెంట్ చేయలేదు. ఆ రోజు రాత్రి సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరూ కామెంట్ చేయలేదు. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏవీ కరెక్ట్గా జరగలేదు ఈ సినిమాకి సంబంధించి. అలాంటివి మాత్రం రిపీట్ చేయొద్దు. రిపీట్ చేస్తే మీరు అన్నట్టు మీ దారి మీరు చూసుకుందాం, మా దారి మేము చూసుకుంటాం అంతే.
తమ్మునేల్స్ అంతా మీరే అన్న.
సార్ ఏంటి twenty five next lineup ఏంటి? ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్లానింగ్స్ ఏమన్నా? బాగా చాలా మిగతా ప్రొడక్షన్స్ మొత్తం లైనప్ బాగుంది. ఇప్పుడు సితార నుంచి ఎలాంటి లైనప్ ఉంది?
నాకు కూడా next one year I mean ఈ ఇయర్లో ఫోర్ రిలీజెస్ ఉన్నాయి, ఇంకా బ్యాలెన్స్ ఫోర్ రిలీజెస్ ఉన్నాయి. Next year Sankranti summer, early summer ఒక రిలీజ్, లాస్ట్ సమ్మర్ ఒక రిలీజ్ ఉన్నాయి ప్రస్తుతానికి నా ప్లానింగ్లో.
రెట్రో మే ఫస్ట్ వస్తుంది. Retro May
Retro May first,
mass జాతర మళ్ళీ
mass Jululy అనుకుంటున్నాం మోస్ట్.
కింగ్డమ్ రైట్ డేట్ అన్నా?
కింగ్డమ్ మే థర్టీ కనుక.
ఒకప్పుడు దిల్ రాజు గారిని ఐఎస్ఐ మార్క్ అనేవారు సినిమాలు ఆయన, ఇప్పుడు Naga Vamsi అని అంటున్నారు. ఎందుకంటే ఆయన కంటెంట్ సినిమాలు అన్నీ ఆయన తెలుస్తున్నాయి, ఎట్లా ఏంటి ఆడియన్స్ పల్స్ అది తెలుస్తుంది Naga Vamsi కి అని అంటున్నారు.
ఆయన పక్కన పెట్టండి మీరు అసలు మా గురించి మేము అడుగుతున్న దానికి చెప్పండి మీరు సమాధానం.
లేదు, I mean content అంతా క్లిక్ అవుతుంది. Hopefully I'm very happy. అన్ని సినిమాలు అన్నీ బాగా జరుగుతున్నాయి.
అడుగురా, నీకు ఇంటర్వ్యూ ఇస్తే నీకు తెలుస్తుందిరా, అర్థమైపోయింది నీకు.
ఇలానే జరగాలని టచ్ వుడ్ కోరుకుంటున్నా అంతే. ఎవరు ఇక్కడ దేవుళ్ళు కాదు, ఎవరు ఫ్లాపులు అందరికీ పడతాయి, ఫ్లాపులు లేకుండా ఎవరు అవాయిడ్ చేయలేరు. ఫ్లాప్ పడినా మళ్ళీ ఒక హిట్ సినిమా తీయాలని కోరుకోవాలి తప్పితే జరుగుతున్నదంతా బాగా జరుగుతుంది. హోప్ఫుల్లీ అదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
Naga Vamsi గారు, అంటే ఒక పర్టికులర్ వెబ్సైట్ వల్ల నెగిటివ్ బట్టి పడుతుందంటారు. ఆ కలెక్షన్స్ మీద నెక్స్ట్ కలెక్షన్స్ హండ్రెడ్ క్రోర్స్ అన్నారు కదా, దానికి నెగిటివ్ బట్టి పడుతుంది అనుకుంటున్నారా?
లేదు, వీళ్ళు వేసిన తర్వాత కూడా కలెక్షన్లు బాగున్నాయి.
వేస్తేనే ప్లస్ అయితే.
నేను కలెక్షన్ల గురించి చెప్పట్లేదు గురు. నేను ఏదైతే సినిమా ఏ బడ్జెట్లో తీసానో అది ఏదైతే బయర్లకు ఇచ్చేసానో ఆ బయర్లు అందరూ ఆల్రెడీ సేఫ్, అంతా ఓకే. నేను అంటుంది మ్యూచువల్లీ కో ఎగ్జిస్ట్ అవ్వాలి, కో ఎగ్జిస్ట్ అవ్వాల్సిన ఇండస్ట్రీలో ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతున్నా. సంవత్సరానికి నాలుగైదు సినిమాలు ఇచ్చే మమ్మల్ని ఇలా ట్రీట్ చేస్తుంటే అసలు ఎలా, అది అడుగుతున్నాను అంతే. నేను
ఈ పైరసీ
పైరసీ ప్రాబ్లం స్టార్ట్ అయింది, గట్టిగా స్టార్ట్ అయింది.
ఆ మొదటి రోజు వచ్చిందన్నారు.
మేము ఈసారి ఒక ఐడెంటిఫై చేసింది ఏంటంటే, మా మ్యాడ్ టూ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ డే వచ్చిన కాపీ మేము ఓవర్సీస్ సెన్సార్కి రిలీజ్ చేసి ఒక కాపీ ఇచ్చాము. ఓవర్సీస్లో కొన్ని కంట్రీస్కి సెన్సార్ కావాలి, వాటికి సెన్సార్ కాపీ ఇచ్చాము. ఆ కాపీ రిలీజ్ అయింది. మేము ఈసారి అది ఐడెంటిఫై చేసాము. సో అక్కడి నుంచి ఏమైనా లీక్ అవుతున్నాయంటో ఆ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ చెప్పాము. అవన్నీ ఒకసారి ట్రాక్ ట్రాక్ డౌన్ చేయాలి. గేమ్ చేంజర్ సినిమా కూడా ఇలానే ఓవర్సీస్ సెన్సార్ కాపీ రిలీజ్ అయింది ఫస్ట్ పైరసీలో. ఇవన్నీ ఒకసారి ఇప్పుడు ట్రాక్ డౌన్ చేయాలి, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో. ఈ ఒకటి ఈ రెండు సినిమాల్లో ఇది అబ్జర్వ్ చేసాము, ఓవర్సీస్ సెన్సార్ కాపీ రిలీజ్ అవుతుందని. ఈసారి ఇప్పుడు ఓవర్సీస్కి సెన్సార్కి కాపీ ఇస్తున్నప్పుడు ఇంకా జాగ్రత్త పడాలి. అది ఆ డిస్ట్రిబ్యూటర్ అందరితో కూడా ప్రామినెంట్గా చూడాలి.
మామూలుగా థియేటర్ కాపీ వస్తే దాన్ని ఇంకా చేయలేము. దాన్ని ఏం చేయాలి ఇప్పుడు చూడాలి. ఎందుకు సడన్గా ఇంత టూ మంత్స్లో ఇంత ర్యాంపేజ్ లాగా వచ్చేసింది. యాక్చువల్లీ మొన్న సికందర్ అయితే మరీ అన్యాయంగా ముందు రోజు రాత్రి వచ్చేసింది. సో ఇట్లాంటి ఏంటో మరీ సడన్గా ఇంత వచ్చింది, ఇదేంటో ఒకసారి మళ్ళీ గట్టిగా ఒకసారి రా దిల్ రాజు గారు మొన్న అదే చెప్పినట్టు ఒకసారి ఎఫ్డీసీతో కూర్చుని గవర్నమెంట్తో డిస్కస్ చేసి ఏదైనా చేయాలి హ్యూజ్ స్కేల్లో, లేకపోతే చాలా డ్యామేజ్ చేసేట్టు ఉంది ఫర్దర్గా వెళ్ళే కొద్దీ. అవన్నీ సరిపోవు. ఏది ఇప్పుడు ఈటీవీ విన్ ఏదో చేశారంట, వాళ్ళ సినిమాల్ని పైరసీ చేయలేకపోతున్నారంట. అదేంటో కనుక్కుని అలాంటి ఏదైనా ట్రై చేయాలి యాక్చువల్లీ ఏంటి అనేది. ఇంకా
అది యాప్లో పెట్టారు, సైట్లో యాప్లో అప్లోడ్ చేయడం వల్ల దాన్ని చేయలేకపోతున్నారు.
హెచ్టిఎంఎల్ పెట్టలేదు, వెబ్సైట్ లో పెట్టలేదు.
హెచ్టిఎంఎల్
అది కూడా one day one day one day ఆపగలిగారు, సెకండ్ డే
సర్వర్లో మాత్రమే అది వాళ్ళు తర్వాత స్క్రీన్ రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తారు.
స్క్రీన్ రికార్డింగ్ అయితే కంట్రోల్ చేయాలి.
డైరెక్ట్
పైరసీ కూడా మోస్ట్లీ స్క్రీన్ రికార్డింగే కదా, థియేటర్ రికార్డింగే కదా.
స్క్రీన్ రికార్డింగ్
అవును. ఇంకేదన్నా ఉందా?
హిందీ సినిమాలు ఏమైనా చేస్తున్నారంటే చాలా మంది హిందీ పక్క
ఇప్పుడైతే ఇప్పుడైతే ఏం లేదండి.
Other language.
ఆ, తమిళ్లో స్టార్ట్ చేస్తుంది.
మీ వెనకాల ఏమైనా అదృశ్య శక్తులు ఏమైనా పనిచేస్తున్నాయి?
మీరే మీడియా
ఏమి కాదు, ఆ మీడియా మీరు ఎవరైతే ఎంతసేపు అనుకున్నారో ఆయనను ప్రోత్సహించు మీ శత్రువులు
లేదు, అది చెప్పాను కదా, అదేం లేదు. అదేంటంటే ఆ చిన్నపిల్లల మనస్తత్వం, వాళ్ళు చేసింది కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి జనానికి. అంటే ఫ్లూక్లో ఆడుతుంది కాబట్టి అని అనేస్తే ఒక మాట సరే ప్రూవ్ అయిపోద్ది కదా. ఫ్లూక్లో ఆడింది అంతే, కంటెంట్ లేకుండా. ఫ్లూక్లో ఆడటానికి పవన్ కళ్యాణ్ గారును మహేష్ బాబు గారును జూనియర్ ఎన్టీఆర్ గారు కలిసి చేశారు కదా ఆ సినిమా, అది ఫ్లూక్లో ఆడేసింది అది.
సార్ నుంచి వచ్చే కంటెంట్ చాలా బాగుంటుంది, కొత్త సినిమాలు వస్తున్నాయి కదా, కంటెంట్ డెవలప్మెంట్ కోసం ఏమైనా మీ టీం ఉందా లేదంటే మీరే చేస్తారా?
కంటెంట్ డెవలప్మెంట్ టీం కాదు, ఒకసారి ఒక కథ విని సినిమా చేసిన తర్వాత రిలీజ్కి ముందు మాత్రం మా ఒక ఐదు ఆరుగురం కూర్చొని దాన్ని సెట్ చేసుకుని బాగుంటుంది అనుకుంటే బాగుంది, లేదు ఇష్యూస్ ఉన్నాయనుకుంటే ఇష్యూస్ సార్ట్ చేయడానికి ఐదు ఆరుగురు మంది కూర్చొని సార్ట్ చేసుకుంటాం. అలా బ్లైండ్గా రిలీజ్కి వెళ్ళము. అది యావరేజ్ అని మాకే అనిపించినా దాన్ని ఎంత బెటర్ చేయడానికి చూస్తాం, బాగుంది అనిపించినా ఇంకెంత బెటర్ చేయడానికి చూస్తాం.
ప్రతి సినిమా త్రివిక్రమ్ గారు చూస్తారండి, అంటే స్క్రిప్ట్ సెలక్షన్ అన్ని?
స్క్రిప్ట్ దగ్గర కాదు, యావిడ్కి వచ్చింది, ఎడిట్కి వచ్చింది.
అల్లు అర్జున్ గారి త్రివిక్రమ్ గారికి డిఫరెంట్ మైథలాజికల్ టచ్ వస్తుంది కదా.
అవును, కొంచెం ఇయర్ సెకండ్ పార్ట్ నేను చెప్పాను కదా చాలాసార్లు, సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో అక్టోబర్ నుంచి అనుకుంటున్నాం.
అది మీరు mythological, complete mythological, socio fantasy
complete mythological కాదు, కంప్లీట్ మైథలాజికల్.
సార్, అది చెప్పలేదు మీరు, చిన్న సినిమాని తొక్కేయకండి అని చెప్పి మనం చెప్పారు కదా. సో ఆ కార్డు ఏమైనా పనిచేసిందా?
అది మీరు చెప్పాలి పనిచేసిందా లేదో.
సో కంటెంట్ కాపాడింది అనుకుంటున్నారా
మీదే మీదే పెద్ద సినిమా అయింది అది.
గురు, ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు డిసప్పాయింట్ చేయదు నవ్విస్తే. నేను అదే నమ్మాను. నేను మేము మ్యాడ్లో కొన్ని క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. ఇప్పుడు లడ్డు కానీ, డీడీ కానీ, మిగతా నారాయణ నితిన్ కానీ, రామ్ నితిన్ కానీ, ఈ క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. ఆ క్యారెక్టర్స్ని బాగా నచ్చినప్పుడు ఫస్ట్ పార్ట్ జనాల్లోకి బాగా వెళ్ళింది, దానికంటే బాగా నెట్ఫ్లిక్స్లోకి వచ్చినది ఇంకా బాగా వెళ్ళింది.
సో ఆ క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఓన్ చేసుకున్నారు యూత్ అంతా. దాన్ని ఇంకొకసారి థియేటర్స్లో కొంచెం ఇంకా ఫన్ డోస్ పెంచి చూపిద్దాం అనుకున్నాం అంతే తప్పితే ఒక మంచి కథ మంచి కథ చెబుదాం అనుకోలే. మ్యాడ్ వన్తో కంపారిజన్స్ వస్తాయి డెఫినెట్గా నాకు తెలుసు, ఎందుకంటే మ్యాడ్ వన్ ఒక కాలేజ్ సినిమా, కాలేజ్ లైఫ్ మీద సినిమా తీసి అది బాగుంటే జనానికి ఖచ్చితంగా అది బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎవరైనా కాలేజ్ లైఫ్ని గుర్తు తెచ్చుకోవాలని ట్రై చేస్తారు, ఓన్ చేసుకుంటారు కాలేజ్ లైఫ్ని. సో దాంతో కంపేర్ చేసుకోవద్దు, ఇది డిఫరెంట్. కాలేజ్ అయిపోయిన తర్వాత నలుగురు కుర్రాలు కలిసి గోవాలో చేసే ఫన్ ఇది. సో దీనికి లాజిక్లు ఉండవు, ఏముండవు, గోవాలో చేసే ఫన్నే ఉంటుంది అని క్లియర్గా చెప్పాను. నేను అదే దాని మీదే స్టాండ్ అయ్యాను. ఆ ఫన్ వర్కౌట్ అయింది, జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేశారు అంతే.
త్రీ ఎప్పుడు చూడొచ్చు?
ముందు కళ్యాణ్ ఒక solo cinema, I mean regular cinema చేసి నెక్స్ట్ రిలీజ్ అయిపోయేది.
next release అవబోయే సినిమా ఏదండి?
I mean నేను డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న రెట్రో మే ఫస్ట్న, నా production cinema May thirty eighth Kingdom.
Red క్యూబ్లో కళ్యాణ్కి అప్పగించారు, Mad cube.
<laughs> Magic schools colleges మొదలైన తర్వాత జూన్ జూలై
అది కొద్దిగా కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్ అట్లా ఉందండి, అది టీజర్ అది చూసినాక
కింగ్డమ్. అవును, అంటే కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్ కాదు, ఆ heavy duty action drama cinema.
అంటే కొంచెం అట్లా.
దాంట్లో లాజిక్లు ఎతకండి, కథ ఎతకండి, I mean ఎన్ని డౌట్లు ఉన్నా అడగండి మమ్మల్ని, నన్ను కానీ గౌతమ్ కానీ అన్నీ చెప్తాం, దాంట్లో అన్నీ ఉంటాయి. కానీ ఈ సినిమా అలాంటిది కాదు అని చెప్పినా కూడా మళ్ళీ దాన్నే I didn't understand what point.
మీరు ఎక్కువ ఫీల్ అవుతున్నారు, ఇగ్నోర్ చేయాలి.
నేను చెప్పాను కదండి, రివ్యూస్ బ్యాడ్ వచ్చింది నేను ఏం ఫీల్ అవ్వలేదు. We got used to it. Twelve years అయింది నేను కూడా ఇండస్ట్రీకి వచ్చి. నేను ఫ్లాప్లు చూశాను, డిజాస్టర్లు చూశాను, బ్లాక్ బస్టర్లు చూశాను. ఇప్పుడు కొత్తగా నన్ను ఎఫెక్ట్ చేసే ఆ రివ్యూలు ఎఫెక్ట్ చేసే రోజులు పోయినాయి నాకు కూడా. కానీ ఏంటంటే తర్వాత ఎందుకు అని, తర్వాత కూడా డ్యామేజ్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు?
ట్విట్టర్ మానేసిన అన్నారు, మళ్ళీ చూస్తున్నారు.
మానేసినా నీలాంటి వాళ్ళు పంపిస్తారు కదా,
వెబ్సైట్ కూడా చూడొద్దని ఇంకా.
అవన్నీ చూడట్లేదు ఎప్పటి నుంచో, కానీ పంపిస్తారు కదా పంపించేవాళ్ళు.
ఓవరాల్గా మ్యాడ్కి జెన్యున్ ఫీడ్బ్యాక్ ఏమొచ్చింది సార్ మ్యాడ్ స్క్వేర్కి?
బాగా నవ్వుకున్నాము అని. మీకేమనిపించింది థియేటర్లో?
అంటే మీకు ఆ, కొంచెం క్రిటిసిజం ఏదైనా వద్దా అనిపించిందా?
ఓ మ్యాడ్ వన్ అంత లేదు అని చెప్పారు.
ఇంకా డోస్ కావాలి సార్, ఇంకా డోస్ పెంచితే
ఈ మెయిన్ క్యారెక్టర్స్కి ఫస్ట్ పార్ట్లో ఉన్నంత ప్రిఫరెన్స్ తగ్గింది అంటున్నారు, దానివల్ల దాని అది వచ్చిన ఫీడ్బ్యాక్.
అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ పెళ్ళి అయిపోయింది, సమ్ ఏదో కాన్సిక్వెన్స్ మూలాన వాడిని పాసిఫై చేయడానికి గోవా తీసుకెళ్ళినప్పుడు వాడి చుట్టూతో ఉంటుంది కదా జరిగేదంతా. సో అందుకని వాడి చుట్టూతో ఉంది, లడ్డు చుట్టూతో ఉంది కాబట్టి వీళ్ళ ఇంపార్టెన్స్ కొంచెం తగ్గింది అది.
ఇప్పుడు
ప్లస్ ప్రాబ్లం ఇంకోటి వచ్చింది కాబట్టి అక్కడ ఇంకో క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయింది సునీల్ గారి ద్వారా, సో ఆయన మీద కొంచెం ఇంపార్టెన్స్ వెళ్ళింది
ఇప్పుడు టిల్లు స్క్వేర్ డీజే టిల్లు కంటే బాగుంది, బెటర్ సీక్వెల్.
హీరోయిన్స్ ని మొత్తం పక్కన పెట్టడం
దీనికి జనాలు అట్లా ఎక్స్పెక్ట్ చేశారు.
ఆబ్వియస్లీ. అవును,
సో అలాగా
అలా ఏమైనా డిసప్పాయింట్ అయ్యారేమో తెలియదు. కానీ చాలామంది మ్యాడ్ వన్ కంటే మ్యాడ్ టూకి బాగుందని కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఫన్ పార్ట్. సార్ ఇప్పుడు బాగుంటాం ఓకే, సినిమా కాదనట్లా. ఇప్పుడు మ్యాడ్ వన్ మీకు ఫస్ట్ డేనే ప్రెస్ మీట్లో చెప్పా, మ్యాడ్ వన్ కొన్ని కొన్ని ఏరియాలు ఎక్కడెక్కడ చేసినా అది డే వన్ క్రాస్ చేస్తుందని. ఇప్పుడు అలానే మ్యాడ్ వన్ చేసి మ్యాడ్ వన్ ఆంధ్రాలో మాక్సిమం త్రీ క్రోర్స్ చేసి ఉంటుంది, ఇవాళ ఆంధ్ర ఇది అట్లీస్ట్ ట్వెల్వ్ క్రోర్స్ చేస్తుంది. మీరు చెప్పండి ఏది బెటర్?
ఇప్పుడు మనం సినిమా తీసేది డిస్ట్రిబ్యూటర్లు బాగుండాలని కదా, జనం ఎంజాయ్ చేయాలని కదా
Commercially mad square better.
Obviously. అందుకే ఇది కమర్షియల్ మీటర్ సినిమానే, ఇది I mean ఒక కల్ట్ ఫిల్మ్ కాదు అని చెప్పాను కదండి నేను. I never said it was a cult film, I making cult classic like that అని కదా. పోనీ reviews point of view Lucky Bhaskar India అంతా ప్రేస్ చేసిన కల్ట్ ఫిల్మ్ కదా, నేను ఛాలెంజ్ చేసే తప్పు పట్టుకుంటాను కదా. పోనీ దాన్ని ఏమన్నా అద్భుతంగా పొగిడారా? పొగడలేదు కదా రివ్యూస్లో, దాన్ని అద్భుతంగా ఏం పొగడలేదు కదా. ఓకే మంచి సినిమా అన్నట్టుగా రాశారు, ఏమైనా అద్భుతంగా పొగిడారా? మరి ఏ ఏంటి ఏం బ్యారియర్ ఏంటి అసలు? మీ బ్యారియర్ ఏంటి పోనీ? అంటే మీ పర్సనల్ ఇంట్రెస్టే కదా అక్కడ కనబడుతుంది, మీ పర్సనల్ ఒపీనియనే కదా అక్కడ కనబడుతుంది. ఇండియా అంతా నచ్చింది, సిక్స్టీన్ వీక్స్ నెట్ఫ్లిక్స్లో టాప్ టెన్లో ఉంది, I mean ఎటెస్ట్ రీచ్. అంటే పదహారు వారాలు ఇండియా అంతా చూసిన దానికంటే వాళ్ళందరి ఒపీనియన్ కంటే మీ ఒపీనియన్ కరెక్టా? పోనీ మీరేమన్నా నెత్తిన పెట్టుకుని మోసారా? మోయలేదు కదా, దాన్ని కూడా మోయలేదు కదా. పోనీ కల్ట్ సినిమాని మోయలేదు కదా.
సార్, మీడియా ముందు క్లాస్ పీకడం కంటే పర్సనల్గా క్లాస్ పీకిన ఉందా?
పర్సనల్గా క్లాస్ పీకితే మాత్రం మారతారా ఏమన్నా?
పర్సనల్గా క్లాస్ బయట వాళ్ళకి
నేను మీడియా ముందు ఎవరికి క్లాస్ పీకట్లా, జనానికి చెప్తున్నా, సీరియస్గా తీసుకోవద్దు అని జనానికి చెప్తున్నా అంతే.
జనాలు చెప్తుంది సార్.
మిగతా నేను నేను ఎవరికి క్లాస్ పీకలా, నేను ఎవరికి క్లాస్ పీకడా, నేను వాళ్ళ జీతాలు ఇస్తున్నాను, నేను క్లాస్ పీకడా,
అది మీ ఇండస్ట్రీ వాళ్ళు ఫాలో అవుతారు ఆ వెబ్సైట్ని, బయట ఎవరికి తెలియదు, మీరు ఊరికే చెప్తున్నారు అనవసరంగా.
అందుకే పేరు చెప్పట్లేగా. మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళు చేయించా పేర్లు నేను పేరు చెప్పట్లేదు
రైట్. అంటే రాబోయే రవితేజ గారు కానీ విజయ్ దేవరకొండ వెరీ ఛాలెంజింగ్, అంటే వాళ్ళ ప్రీవియస్ ఫిలిమ్స్తో పోలిస్తే. సో ఇది మైండ్లో పెట్టుకుని సినిమాలు చేశారా, లేకపోతే కంప్లీట్గా దానికి స్టిక్ అయ్యి?
సార్. వాళ్ళ ముందు ఒక హీరో సినిమాలకి ముందు సినిమా రిజల్ట్తో పని ఉండదండి. మన సినిమా కంటెంట్ ఎలా ఉంది, మన సినిమా ప్రమోషన్ ఎలా ఉంది, మన సినిమా ప్రమోషన్ మెటీరియల్ ఎలా ఉంది, అది నచ్చితే జనం థియేటర్కి వస్తారు, థియేటర్కి వచ్చిన జనం నచ్చితే అది ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది. ఆ రెండు సినిమాలు గ్యారంటీ హిట్ సినిమాలు అండి, ప్రాబ్లం ఏం లేదు, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను నేను.
కానీ అట్లా ఇంపాక్ట్ ఇంపాక్ట్ ఉండదంటారా ఇప్పుడు విజయ్ దేవరకొండ ముందు సినిమాలు?
ఇప్పుడు ఇంపా మీరు కింగ్డమ్ టీజర్ వచ్చేదాకా విజయ్ దేవరకొండ గారి పాత సినిమా ఎలా ఉంది అనేది మీకు డిస్కషన్. కింగ్డమ్ వచ్చిన తర్వాత విజయ్ దేవరకొండ గారి పాత సినిమా గుర్తొస్తుందా, కింగ్డమ్ టీజర్ గుర్తొస్తుందా? కింగ్డమ్ టీజర్ చూసుకుని కింగ్డమ్ ఎలా ఉంది అని యాంటిసిపేషన్తో థియేటర్కి వస్తారు, కానీ ఆయన పాత సినిమా రిజల్ట్స్ గురించి థియేటర్కి రారు కదా.